Hi everyone, ఏ milk powders, ice cream powders ఏం యూజ్ చేయకుండా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా సింపుల్గా ఐస్ క్రీమ్ ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దామా? చిన్నపిల్లలు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. సమ్మర్ సీజన్ కదా. మీ పిల్లల కోసం మీరు కూడా ట్రై చేస్తారా? వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Welcome to SaiHarika Talks YouTube channel. Do like, share and subscribe. పాలను మరిగించడం కోసం ఒక గిన్నెని తీసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై పెట్టుకోవాలి. గిన్నె హీట్ అయ్యాక హాఫ్ లీటర్ చిక్కటి పాలని వేసుకోవాలి. ఒక స్మాల్ సైజ్ బౌల్లో హాఫ్ కప్పు పాలను వేసుకోవాలి. హాఫ్ కప్పు పాలలో టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఉండలు లేకుండా మిల్క్ని అయితే కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ పౌడర్ ప్లేస్లో కస్టర్డ్ పౌడర్నన్నా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కార్న్ఫ్లోర్ యాడ్ చేశాను. పాలనైతే half an hour forty five minutes వరకు మరిగించుకోవాలి, లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ స్టవ్. ముందుగా మిక్స్ చేసి ఉంచుకున్న కార్న్ఫ్లోర్ పౌడర్ మిల్క్ ఉన్నాయి కదండి, ఐస్ క్రీమ్ కలర్ రావడం కోసం ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేశానండి నేను. కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసినట్లయితే ఫుడ్ కలర్ని ఏమి యాడ్ చేయని అవసరం లేదండి. కస్టర్డ్ పౌడర్ బదులే కార్న్ఫ్లోర్ పౌడర్ అండ్ ఫుడ్ కలర్ని యాడ్ చేయడం వల్ల కలర్ కోసమే ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకున్నా. హాఫ్ లీటర్ మిల్క్కి one cup two hundred grams షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోండి. నాకైతే వన్ కప్పు షుగర్ అయితే సరిపోతుందని వేశాను. షుగర్ ఎక్కువ తిన్న వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోండి. పాలను కలుపుతూ ఉండాలండి, లేదంటే షుగర్ అనేది అడుగంటేస్తుంది. సో కరిగేంత వరకు కలుపుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసుకోవాలి. గీ కరిగేంత వరకు కలుపుకోవాలి. ముందుగా కలిపి ఉంచుకున్న కార్న్ఫ్లోర్ పౌడర్ మిల్క్ ఉన్నాయి కదండి, వాటిని మరుగుతున్న పాలల్లో వేసేసుకొని మరలా ఒకసారి కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది, అడుగు కూడా అంటేస్తుంది. స్టవ్లో ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకోవాలండి. స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకొని త్రీ ఫోర్ టైమ్స్ కలుపుతూ ఉండాలి.
కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి కన్సిస్టెన్సీ ఎట్లా ఉందో. స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది. కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఈ విధంగా వచ్చిన మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీ చేసుకోవాలి. మిక్సీ అయిన మిశ్రమాన్ని ఒక హెయిర్ బయటికి పోకుండా ఉండే ప్లాస్టిక్ బాక్స్ లేదంటే గాజు కంటైనర్లో కానీ పెట్టుకున్నట్లయితే ఐస్ క్రీమ్ అనేది మంచిగా వస్తుందండి. నేనైతే గాజు బౌల్ తీసుకున్నాను. దీనికి మూత కూడా ఉంది. దీనిపైన ఒక కవర్ని అయితే ఫిట్ చేస్తున్నా. ఎందుకు అంటే ఎయిర్ అనేది లోపలికి వెళ్లకుండా ఉండడం కోసం. సిల్వర్ రేపర్ కింద ఉంటుంది కదండి, అదన్నా వేసుకోవచ్చు. నేనైతే డైలీ యూస్ చేసే కవర్స్ ఉంటాయి కదండి, ప్లాస్టిక్ కవరు, అదైతే పెట్టాను. మూతనైతే గట్టిగా ఫిట్ చేసేసుకోవాలి. ఫిట్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే ఫ్రీజ్ చేసుకోవాలి. ఒక three to four hours freeze చేసుకోవాలి. టెంపరేచర్ అనేది హైలో పెట్టుకోవాలండి. మా ఫ్రిడ్జ్లో అయితే వన్ టు సిక్స్ నెంబర్స్ ఉంటాయి కదండి హై టెంపరేచర్ పెట్టుకోవడానికి. నేను ఫైవ్ పెట్టుకున్నాను. ఫోర్ అవర్స్ అయిన తర్వాత బయటకి తీసి ఏ విధంగా వచ్చిందో చూడండి. పైన పెట్టిన కవర్ని అయితే రిమూవ్ చేసేసుకోవాలి. రిమూవ్ చేసేసుకొని చాలా స్మూత్నెస్గా ఉందండి. దీనిని ఒక ఈ మిశ్రమాన్ని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కింద నుండి పైకి, పైనుండి కిందకి కలుపుకొని మరలా మిక్సీ జార్లో వేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలుపుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదండి ఏ విధంగా ఉందో. దీనిలోనే డైలీ పాలు మరుగుతాయి కదండి, మీగడ ఉంటుంది కదా, ఫ్రెష్ మీగడని అయితే యాడ్ చేసుకోవాలి. మీగడ వేయడం వల్ల కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. అలానే టూ త్రీ డేస్ అయితేనే బెటర్ అండి. ఎక్కువ రోజులది అయితే స్మెల్ వచ్చేస్తుంది, అస్సలు బాగుండదు. నేను మీగడని అయితే యాడ్ చేశాను. మిక్సీ చేసుకోవాలండి. మధ్య మధ్యలో ఆపుతూ మిక్స్ చేసుకోవాలి. ఇన్ కేస్ మధ్య మధ్యలో ఆపకుండా మిక్స్ చేసినట్లయితే ఐస్ క్రీమ్ అనే టేస్ట్ బాగుండదు. మధ్య మధ్యలో ఆపుతూ ఆపుతూ మిక్స్ చేసుకోవాలి. మరలా అదే బౌల్లో మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని వేసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ ఇందాకలాగానే.
మొత్తం వేసేసుకొని మరలా దీనిపైన కవర్ని అయితే అప్లై చేసేసుకోవాలి. ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఫిట్ చేసుకొని మూత పెట్టుకోవాలి. గట్టిగా పెట్టాలండి మూత అనేది. మరలా ఫ్రిడ్జ్లో అయితే ఫ్రీజ్ చేసేసుకోవాలి. ఇందాక త్రీ టు ఫోర్ అవర్స్ పెట్టాం కదండి, ఇప్పుడైతే ten to eleven hours freeze చేసుకోవాలండి. ఐస్ క్రీమ్ అనేది చాలా మంచిగా వస్తుంది. ఐస్ క్రీమ్ కూలింగ్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదండి. ఓపెన్ చేసేస్తున్నా, ఏ విధంగా వచ్చిందో ఒకసారి చూసేయండి. కవర్ని అయితే నేను స్లోగా తీసేసాను. చూస్తున్నారు కదండి, పెట్టినప్పుడు కదిలినట్టుంది, సో అందుకని అలా కనిపిస్తుంది. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ని తీసుకొని, ఐస్ క్రీమ్ తీసే గరిటె లేదని నార్మల్ గరిటె ఉంటుంది కదండి, మనం కర్రీస్లో యూజ్ చేసే గరిటె, వాటర్లో తీసి ఈ విధంగా ఐస్ క్రీమ్ని స్లోగా తీసుకోవాలి. ఈ విధంగా స్కూప్ చేసుకొని ఒక ప్లేట్లో కానీ ఒక బౌల్లో కానీ సర్వ్ చేసుకోవడమే. నేనైతే ఈ విధంగా ప్లేట్లో అయితే పెట్టాను. కుంకుమ పువ్వుని స్ప్రింకిల్ చేస్తున్నా, కలర్ఫుల్గా కనిపించడం కోసం. చెర్రీస్ ఉంటాయి కదండి, చెర్రీస్ని కూడా పెడుతున్నా. అదేవిధంగా ట్రూటీ ఫ్రూటీ ఉంటాయి కదండి, ట్రూటీ ఫ్రూటీ కూడా వేస్తున్నా. ట్రూటీ ఫ్రూటీ వేయడం వల్ల ఇంకా అట్రాక్టివ్గా కలర్ఫుల్గా కనిపిస్తుంది. సేమ్ ఇదే ఐస్ క్రీమ్లో బటర్ స్కాచ్ కూడా చేసుకోవచ్చండి. సేమ్ ప్రాసెస్ అది కూడా. బట్ షుగర్ ఉంటుంది కదండి, షుగర్లో బాదం జీడిపప్పు అవి వేసి పాకం పెట్టుకోవాలి, స్ప్రింకిల్ చేసుకోవడమే. సేమ్ ఇదే ఐస్ క్రీమ్ బటర్ స్కాచ్ అయితే అవుతుంది. నేనైతే సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఐస్ క్రీమ్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. మా వీడియోస్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మా ఛానల్లో ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.